M_NEWS కు స్వాగతం. వైసీపీ నాయకులు చేపట్టిన కోటి సంతకాల సేకరణ ఆర్భాటానికి మాత్రమేనని తమ ముఖ్యమంత్రి చంద్రబాబు ప్రైవేట్ ప్రభుత్వ భాగస్వామ్యంతో పీపీపీ మెడికల్ కాలేజీలను నిర్మించి పేద విద్యార్థులకు వైద్య విద్యతో అవకాశాలు కల్పించే ఉద్దేశంతో చర్యలు చేపడుతుంటే అది చూసి ఓర్వలేని జగన్ ముఠా పీపీపీ విధానంపై అబద్ధపు ప్రచారాలు చేస్తున్నారని MANDAPETA ఎమ్మెల్యే వేగుళ్ల జోగేశ్వరరావు విమర్శించారు. MANDAPETA టీడీపీ కార్యాలయంలో ఎమ్మెల్యే వేగుళ్ల జోగేశ్వరరావు తమ నాయకులు మాజీ జిల్లా గ్రంథాలయ సంస్థ చైర్మన్ నల్లమిల్లి వీర్రెడ్డి, పిల్లాతాతలు తదితరులతో కలిసి మీడియాతో మాట్లాడుతూ పీపీపీ విధానం గురించి వైసీపీ నాయకులు రాజకీయ స్వార్థంతో తప్పుడు ప్రచారంతో ప్రజల్లో లేనిపోని అపోహల్ని భయాల్ని కల్పిస్తున్నారని దుయ్యబట్టారు. రాజకీయ ప్రయోజనాల కోసం జగన్ ముఠా రాష్ట్ర ప్రగతిని అడ్డుకుంటున్నారని దుయ్యబట్టారు.
ఈ రోజున MANDAPETA పట్టణంలో ఈ కోటి సంతకాలు పీపీపీ మోడల్ వ్యతిరేకంగా 60,000 ఏదో మనకి సంతకాలు పెట్టినట్టు, అది పెట్టాలని చెప్పి వాళ్ళే అనుకున్నట్టు, కానీ మేమే నమ్మలేకపోయామని చెప్పి ఆశ్చర్యపోతూ మరి వాళ్ళు కట్టుకథలు చెప్తా ఉన్నారంటే చాలా హాస్యాస్పదం. ఎందుచేతనంటే ప్రజలు 2019లో ఒక్కసారే మోసపోవడం జరిగింది. ఒక్కసారి అవకాశం ఉండే, ఒక్కసారి అవకాశం ఉండంటే దాన్ని నమ్మి ఆ వేళ ప్రజలు ఓటేశారు. 2024 వచ్చేటప్పటికి మాకొద్దు బాబోయ్, మాకొద్దు బాబోయ్ అని చెప్పి అక్కడ అభ్యర్థి ఎవరన్నది కూడా చూడకుండా మరి తరిమి తరిమి కొట్టారు ఎక్కడున్నా సరే వాళ్ళని, వైఎస్ఆర్ అభ్యర్థుల్ని. Why not 175 ఓడైనా మరి అది ఏ రకంగా మనకి వచ్చిందో మనం గమనిస్తూ ఉన్నాం. మరి ఈ విధానం తప్పు అయినప్పుడు మీకు 11 మంది ఎమ్మెల్యేలు ఉన్నారు, ఎందుకు మీరు అసెంబ్లీలో వచ్చి నిలబెట్టరు? ఆ వేళ మేము 23 ఉన్నాం, మరి మీరు నలుగురు లాగేసుకున్నారు, నలుగురు లాక్కుండా 19 మంది మాత్రమే మిగిలాం. మరి మేము అందరం వచ్చేవాళ్ళం కదా అసెంబ్లీకి, సమస్య మీద అడుగుతుంటే సస్పెండ్ చేసేవారు. అసలు మీరు చెప్పడానికి ఎందుకు ప్రయత్నం చేయట్లేదు మీరు? జగన్మోహన్ రెడ్డి గారు కానీ లేదా ఇతర 10 మంది ఎమ్మెల్యేలు కానీ అసెంబ్లీకి ఎందుకు రారు? వచ్చినప్పుడు నిజంగా తప్పుంటే ఆ తప్పు అక్కడ చెప్పినప్పుడు రాష్ట్రం అంతా గమనిస్తారు. అంటే మీరు చెప్పేది తప్పు కాబట్టే రోడ్లను తిరిగి మళ్ళీ ప్రజల్ని 2019లో మోసం చేసినట్టే చేద్దామనే ఒక తప్పుడు ఆలోచనతో మరొక పక్కనే రాష్ట్రం అభివృద్ధి సంక్షేమంలో దూసుకుపోతూ ఉంది. దానికి ఉదాహరణ మన వైజాగ్ సమ్మిట్ చూస్తే 10 లక్షల కోట్లు మరి పెట్టుబడులు కూడా మనకి వారికి అంగీకారం కూడా రావడం జరిగింది. అంటే ఎంత చూసి డెవలప్మెంట్ ఎలాగ అవుతూ ఉందో, పక్కన అమరావతిలో మరి నిర్మాణం పరుగులు పెడతా ఉంది, ఒక పక్కన ఏమో పోలవరం పూర్తి అవబోతా ఉంది. ఇవన్నీ చేస్తుంటే చూసి ఏదో చేయాలి. ముఖ్యంగా సంవత్సరాలు అయిపోయింది పదవి పోయి, ఈవేళ ఒక్కరోజు కూడా బయటికి రాలేకపోయాం.
ఆ ఒక్కరోజు కూడా బయటకు రాలేకపోయాం అనుకుని మీ కార్యకర్తలే చెప్తా ఉన్నారు, ఏమీ లేదండి ప్రజలు ముఖం చూపించాలి కదా, ఇదేదో చెప్తే వాళ్ళకేం తెలియదు కదా ఈ సబ్జెక్టు, మీరు ఏదైతే వెంటనే పట్టుకుంటారు వాళ్ళు అని చెప్తూ ఉంటే వీళ్ళు చెప్పేవన్నీ కూడా అబద్ధాలు. ఇచ్చేదంటే మరి ఇన్నాళ్ళు మేము దాని వివరణ ఇవ్వచ్చు అంటే మీరు అందరూ తెలిసేది. పీపీపీ మోడల్ అంటే ఉత్తరప్రదేశ్, జార్ఖండ్ అలాంటి కొన్ని రాష్ట్రాల్లో ఇప్పుడు అమల్లో ఉంది ఈ మెడికల్ కాలేజీకి సంబంధించి. ఇప్పుడు ఏదైతే మరి వీళ్ళు చెప్తూ ఉన్నారో ఇవన్నీ కూడా పూర్తిగా అబద్ధం. ఎందుకు కారణం ఏంటంటే దానికి ఇది మనకి ఒక్కొక్క కాలేజీకి దానికి మొత్తం 1750 సీట్లు ఈ పీపీపీ మోడల్ వల్ల పెరుగుతాయి పేద విద్యార్థులకి. మరి ఆ రకంగా మన గవర్నమెంటే కట్టాలంటే మీ అందరూ చూస్తూ ఉన్నారు, అప్పులు తరగ చేసిపోయాడు ఆయన. 50,000 కోట్లు ప్రత్యేకించి ఆ అప్పులకి వడ్డీ కడతం కిందే మన బడ్జెట్ పోతా ఉంది. మరి ఈయన ఏమంటాడు, ఈయన ఇన్ని లక్షల కోట్లు బడ్జెట్ ఉంది కదా, ఎందుకు మీరు కేటాయించకూడదని చెప్పి అంటా ఉన్నారు. కానీ ఇక్కడ మీరు అసలు మీరు మొదలుపెట్టారు, ఓకే. 5 సంవత్సరాల్లో రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఈ యొక్క మెడికల్ కాలేజీలకి ఒక్క రూపాయినా మన రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఖర్చు పెట్టారా అని అడుగుతున్నాను. దీనికి సమాధానం చెప్పాలి మీ వైఎస్ఆర్ నాయకులు. ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టకుండా సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చిన డబ్బులతోటే తూతూ మంత్రాల కింద జరిపి మీరు కొన్ని కాలేజీలు 4, 5 మీరు పూర్తి చేశారు. ఇప్పుడు అవి ఇవాళ రన్నింగ్లో పెట్టారు తప్ప పక్క ఆఫ్ చేయలేదు ఎక్కడ కూడా ఈ గవర్నమెంట్. మరి మీరేం చేశారు కనుక చంద్రబాబు నాయుడు గారు మొదలుపెట్టినటువంటి అమరావతిని, పోలవరాన్ని అన్నీ కూడా మీరు ఆఫ్ చేసిన విషయం ఇక్కడ ఒకసారి నేను జ్ఞాపకం చేస్తా ఉన్నాను. మరి ఇంతేకాకుండా మనకి ఈ యొక్క 33 సంవత్సరాలకే ఇవన్నీ కూడా గవర్నమెంట్ పరమైపోతాయి. ఇప్పుడు మనం MANDAPETA లో బైపాస్ రోడ్డు అవే టోల్కి ఇచ్చాం మనం, MANDAPETA బైపాస్ రోడ్డు చౌదరి గారు ఎమ్మెల్యేగా ఉండగా ఇవాళ గవర్నమెంట్కి అయిపోయింది, టైం అయిపోయాక. అదే గవర్నమెంట్ కట్టాలంటే కొన్నాళ్ళు టైం పడుతుంది. ఇప్పుడు తాపేశ్వరం బైపాస్ రోడ్డు ఉంది, ఎందుకు ముట్టుకోలేదు మీరు, ఎందుకు ముట్టుకోలేదని చెప్పి అడుగుతా ఉన్నాను. 5 సంవత్సరాలు గాలి కుదిరేశారే. ఇవి అన్నీ కూడా ఎటువంటి ఇబ్బంది రాకూడదనే సంవత్సరానికి 1750 సీట్లు సామాన్యులు పెరుగుద్ది. అంతేకాకుండా మరి మీరు ఈ అమౌంట్ ఒకటి ఉంది, మనం ఇంతకుముందు వస్తే 15,000 ఫీజు చెల్లిస్తే సరిపోద్ది గవర్నమెంట్ కోటాలో. కానీ దాన్ని జగన్ గారు 107, 108, 133 జీవోలు విడుదల చేసి 35% సెల్ఫ్ ఫైనాన్స్ అని పెట్టి 15% ఎన్ఆర్ఐ కోటాగా రిజర్వ్ చేసి దాన్ని 12 లక్షలు ఎంబీబీఎస్ సీట్కి, ఎన్ఆర్ఐ అయితే 20 లక్షలు వసూలు చేసుకోవడానికి చట్టబద్ధంగా మీరు అవకాశం ఇచ్చారు. ఎందుకు ఇచ్చారు? చంద్రబాబు నాయుడు గారు అంతకుముందు 2019 ముందు ఎందుకు ఇవ్వలేదు ఇది? అంతకుముందు కాంగ్రెస్ ప్రభుత్వాలు రాజశేఖర రెడ్డి గారు లేదా రోసయ్య గారు, కిరణ్ కుమార్ రెడ్డి గారు, ఇంకా ఎంతోమంది ముఖ్యమంత్రులు చంద్రబాబు నాయుడు గారితో సహా ఎవరు ఇవ్వలేదే. మరి మీరు ఎందుకు ఇవ్వాల్సి వచ్చింది? అంటే ఇక్కడ 33 సంవత్సరాల తర్వాత ఈ భూమి అంతా కూడా కాలేజీలతో సహా మొత్తం దేనికి గంట వరకు వచ్చేస్తుంది. ఈ విషయాన్ని మీరు చెప్పరు. ఇప్పుడు దీన్ని మీరు వచ్చి అసెంబ్లీ అడగండి, ఖచ్చితంగా ప్రతిదానికి సమాధానం చెప్తారు. ఇవాళ ఇంకో మా పార్టీ వాళ్ళు కూడా ఒకటి ఇచ్చారు చక్కగా. దీంట్లో 50% సీట్లు ప్రభుత్వం కోటాలోనే ఉంటాయి. మనకి ఈ పీపీపీ ఆసుపత్రుల్లో 70% పడకలు ఎన్టీఆర్ వైద్య సేవ, ఆయుష్మాన్ భారత్ పథకాల కింద ఉంటాయి. ఇవన్నీ దాంట్లో చేస్తారు 70%. మరి ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఈడబ్ల్యూఎస్ ఈ రిజర్వేషన్ అన్నీ కూడా కంటిన్యూ అవుతాయి. 2 సంవత్సరాల్లో వీళ్ళందరూ బిల్డింగ్లు కట్టి కండిషన్ మీదే ఇవన్నీ మనం చేస్తున్నారు తప్ప వేరే కాదు. ఈ విధానం ఇతర రాష్ట్రాల్లో ఆల్రెడీ కర్ణాటక, మన పక్కనే కర్ణాటక, ఉత్తరప్రదేశ్, జార్ఖండ్ రాష్ట్రంలో మరి ఇవన్నీ ఉన్నాయని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, మీరు ప్రజలను డైవర్షన్ చేయడానికి మీకు ఏమీ కూడా లేక ఏదో సంతకాలని చెప్పి తిరుగుతానికి మీ కార్యకర్తలు, మీ నాయకులు, మీరందరూ కూడా ముఖం చాటుకు పెట్టడానికి మీరు దీన్ని ఎన్నుకున్నారు తప్ప ఇది దీనివల్ల ప్రజలకంతా లాభమే తప్ప మెడికల్ కాలేజీలో చదువుదామని ఉద్దేశం ఉన్నటువంటి కాబోయే డాక్టర్లు అందరికీ కూడా లాభం తప్ప 1% కూడా నష్టం లేదని, ఆ నష్టం వస్తే ఏ రకంగా వస్తుందో మీరు పూర్తి గణాంకాలతో ప్రెస్కు రిలీజ్ చేయండి. అప్పుడు మేము ఏ రకంగా కలిసి వస్తుందో కూడా మేము ప్రెస్కు రిలీజ్ చేయడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఇటువంటి తప్పుడు విధానాలని దీనికి ఏదో మళ్ళీ ఊరేగింపులు ఇవన్నీ పెట్టి ప్రజల్ని మీ మాయ మాటలు మోస మాటలు చెప్తే విని మోసపోవడానికి మాత్రం MANDAPETA నియోజకవర్గ ప్రజలతో పాటుగా ఆంధ్రప్రదేశ్లో ప్రజలు ఎవరు కూడా సిద్ధంగా లేరని చెప్పి ఈ సందర్భం తెలియజేస్తూ.
అందరికీ.
MANDAPETA పట్టణం గొల్లపుంత కాలనీలో టిడ్కో సెకండ్ ఫేజ్ లో ఉన్న ఫ్లాట్లను లబ్ధిదారులకు అప్పగించేందుకు ఈ నెల 19వ తేదీన మున్సిపల్ శాఖ మంత్రి నారాయణ MANDAPETA పర్యటన నేపథ్యంలో శుక్రవారం టిడ్కో సముదాయాలను టిడ్కో ఎండీ సునీల్ కుమార్ రెడ్డితో కలిసి ఎమ్మెల్యే వేగుళ్ల జోగేశ్వరరావు పరిశీలించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే వేగుళ్ల జోగేశ్వరరావు మాట్లాడుతూ ఈ నెల 19వ తేదీన మున్సిపల్ శాఖ మంత్రి నారాయణ సెకండ్ ఫేజ్ లో ఉన్న ఫ్లాట్లను లబ్ధిదారులకు అప్పగించనున్నారని తెలిపారు. టిడ్కో కాలనీలో రోడ్లు, డ్రైనేజీ, విద్యుత్, త్రాగునీరు వంటి అన్ని మౌలిక సదుపాయాలను పూర్తి చేశామన్నారు. ఫ్లాట్లలో పెండింగ్ లో ఉన్న చిన్న చిన్న పనులు పూర్తి చేయాల్సి ఉందని టిడ్కో ఎండీకి తెలిపారు. పెండింగ్ లో ఉన్న పనులను వెంటనే పూర్తి చేయాలని ఆయన అధికారులను ఆదేశించారు. ఈ కార్యక్రమంలో MANDAPETA పట్టణ వార్డు కౌన్సిలర్లు, ఇన్ఛార్జీలు, కూటమి నాయకులు, కార్యకర్తలు, టిడ్కో లబ్ధిదారులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మనం MANDAPETA లో ఉన్న టిడ్కో కాలనీకి రావడం జరిగింది. మా గౌరవ ఎమ్మెల్యే గారు కూడా ఇక్కడ మనతో ఉన్నారు. సో 19thకి టిడ్కో కాలనీలో ఉన్న అన్ని వర్క్స్ పూర్తి స్థాయిలో ఆల్రెడీ కంప్లీట్ అయి ఉన్నాయి. బట్ చిన్న చిన్న మైనర్ ఇష్యూస్ ఉన్నాయి. అన్నీ కూడా ఎమ్మెల్యే గారు, మినిస్టర్ గారి దృష్టికి తేయడం జరిగింది. అండ్ అవన్నీ కూడా ఫిక్స్ చేసి 19thకి దాదాపు ఒక 1000 హౌజెస్ మనం హ్యాండ్ ఓవర్ చేయడం జరుగుతుంది బెనిఫిషరీస్కి. అండ్ మినిస్టర్ గారి ఉద్దేశం కానీ సీఎం గారి ఉద్దేశం ఏంటంటే బై సంక్రాంతి ఇలాంటి లేఅవుట్స్ ఎక్కడైతే కంప్లీట్ అయిపోయి ఉన్నాయో అన్నింటినీ ఫుల్ ఆక్యుపెన్సీకి తీసుకురావాలనేది మా ఉద్దేశం. అండ్ ఆల్సో కొన్ని లేఅవుట్స్ మనకి ఎక్కడైతే కంప్లీట్ కాలేదో అవి కూడా కొన్ని కంప్లీట్ చేసి మనం హ్యాండ్ ఓవర్ చేద్దాం అనుకుంటున్నాం. సో ఈ సంక్రాంతికి కొత్తగా ఒక 60,000 ఇల్లులు మనము గృహప్రవేశాలు చేయించాలనేది టిడ్కోలో మనం ప్లాన్ చేస్తున్నాము. అండ్ MANDAPETA లో ఒక 1000 హౌజెస్ మనం ఇప్పుడు కొత్తగా హ్యాండ్ ఓవర్ చేయడం జరుగుతుంది. సో దాని ఉద్దేశం మీద ఒకసారి ఎమ్మెల్యే గారితో పాటు నేను లేఅవుట్ విజిట్ చేయడం జరుగుతుంది. అండ్ ఇక్కడ చిన్న చిన్న ఇష్యూస్ ఏదైతే దృష్టికి తెచ్చారో అవన్నీ కూడా ఈ వారం రోజుల్లో కూడా కంప్లీట్గా సాల్వ్ చేయడం జరుగుతుంది.
కపిలేశ్వరపురం మండల ఎంపీపీ ఎన్నికల సందర్భంగా ఎమ్మెల్సీ తోట త్రిమూర్తులు వైసీపీ ఎంపీటీసీలను బలవంతంగా టీడీపీ నాయకులు బెదిరించి పార్టీలో జాయిన్ చేసుకుంటారని చేసిన వ్యాఖ్యలను ఎమ్మెల్యే వేగుళ్ల జోగేశ్వరరావు తీవ్రస్థాయిలో ఖండించారు. MANDAPETA టీడీపీ కార్యాలయంలో జరిగిన మీడియా సమావేశంలో ఎమ్మెల్యే వేగుళ్ల జోగేశ్వరరావు మాట్లాడుతూ గత వైసీపీ ప్రభుత్వంలో తమ నాయకులు చేసిన అరాచకాలు తట్టుకోలేక కొంతమంది వైసీపీ ఎంపీటీసీలు నాయకులు స్వచ్ఛందంగా తెలుగుదేశం పార్టీలో జాయిన్ అవుతున్నారే తప్ప బలవంతంగా ఎవరిని పార్టీలో జాయిన్ చేసుకోవడం లేదని ఎమ్మెల్యే వేగుల స్పష్టం చేశారు. 2.5 సంవత్సరాలకు ఒకరిని ఎంపీపీగా మార్చే విధానం ఒప్పందం చేసుకుని సొంత పార్టీ నాయకులకు ఇచ్చిన మాటను తప్పి కేవలం మాటల గారడితో మభ్యపెడుతున్న ఘనత తోట త్రిమూర్తులదే అని విమర్శించారు. దీంతో విసుగు తెంచిన తాతపూడి ఎంపీటీసీ విజయలక్ష్మితో కలిసి 7 వైసీపీ ఎంపీటీసీలు సభ్యులు రెడ్డి ప్రసాద్ ఇంటికెళ్లి తమకు మద్దతు ఇమ్మని కోరిన విషయం వాస్తవం కాదా అని ప్రశ్నించారు. దాంతో గత్యంతరం లేక దీంతో మేడిశెట్టి సత్యవేణి ఎంపీపీతో రాజీనామా చేయించి తాతపూడి ఎంపీటీసీ విజయలక్ష్మికి అవకాశం ఇచ్చారన్నారు. విజయలక్ష్మికి సంవత్సరం మీద 9 నెలలకు న్యాయం జరుగుతుందనే ఉద్దేశంతో తెలుగుదేశం పార్టీ ఎవరిని పోటీలో పెట్టలేదన్నారు. ప్రజాస్వామ్యంగా ఎన్నికైన 3 మండలాల ఎంపీపీలను మున్సిపల్ చైర్పర్సన్ దింపే ఆలోచన తమకెప్పుడు రాదన్నారు. అభివృద్ధిని ఆపడం జరిగిందని తోట త్రిమూర్తులు మాట్లాడడం విడ్డూరంగా ఉందని, అసలు అభివృద్ధి గురించి మాట్లాడే హక్కు, నైతికత తోటకు లేదన్నారు. గత వైసీపీ ప్రభుత్వంలో ఏ గ్రామంలో ఎంత అభివృద్ధి చేశారో చెప్పే దమ్ము తోటకుందా అని ఎమ్మెల్యే వేగుల ప్రశ్నించారు. గత 2014-19 తెలుగుదేశం పార్టీ ప్రభుత్వ హయాంలో ఎంతెంత అభివృద్ధి చేశామో 2024 ఎన్నికల ముందు ప్రతి గ్రామంలో తాము చేసిన అభివృద్ధి గురించి ఫ్లెక్సీలు ఏర్పాటు చేసి మీరెంతెంత అభివృద్ధి చేశారో ఫ్లెక్సీలు మెంటే తోకమూడు ఇచ్చిన విషయం అప్పుడే మర్చిపోయారని ఎద్దేవా చేశారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు నాయకత్వంలోని పంచాయతీరాజ్ మంత్రి పవన్ కళ్యాణ్ సారథ్యంలో మహాత్మాగాంధీ ఉపాధి హామీ పథకం ద్వారా తాను నియోజకవర్గంలో అభివృద్ధి చేస్తుంటే తోట త్రిమూర్తులు చూడలేక కపిలేశ్వరపురం మండలంలో 3 కోట్ల 20 లక్షలతో ప్రతిపాదించిన పనులకు తీర్మానం చేయనివ్వకుండా అడ్డుకుంది వాస్తవమా కాదా చెప్పాలని ఎమ్మెల్యే వేగుల ప్రశ్నించారు.
3 మండలాల్లో కూడా వైసీపీ ఎంపీలే ఉన్నప్పటికీ MANDAPETA, రాయవరం మండలాల్లో లేని సమస్య కపిలేశ్వరపురం మండలంలో ఎందుకు వస్తుందో సమస్యలు సృష్టిస్తూ అభివృద్ధిని అడ్డుకుంటుందెవరో ప్రజలందరూ గమనిస్తున్నారని విమర్శించారు. అభివృద్ధి అంటే తెలుగుదేశం, తెలుగుదేశం అంటేనే అభివృద్ధి అంటేనే వేగుల్లా అని ప్రజలందరూ గమనిస్తున్నారని ఈ కార్యక్రమంలో జిల్లా గ్రంథాలయ సంస్థ మాజీ చైర్మన్ నల్లమిల్లి వీరెడ్డి, పిల్లా తాతలు తదితరులు పాల్గొన్నారు.
నేను ఈ రోజున కపిలేశ్వరం మండలం ఎంపీపీ ఎన్నిక జరిగిన సందర్భంగా మరి గౌరవ శాసన మండలి సభ్యులు శ్రీ తోట త్రిమూర్తులు గారు కొన్ని విషయాలు మాట్లాడారు. అందులో కొన్ని అయితే గ్రూపులో పెట్టలేదు, కొన్ని అయితే పెట్టారు. మరి ఈసారి మన వాస్తవంలోకి వెళ్తే ఆయన చెప్పేది ఏంటంటే, మా ఎంపీటీసీలు లాగేసుకుంటున్నారని. ఎవరిని కూడా మేము లాక్కోవట్లేదు. అభిమానంగా వస్తామని మీ యొక్క నెయ్యంత పోకడానికి ఇసుకొచ్చి వస్తామన్న వాళ్ళు మా దగ్గర కలుస్తున్నారు తప్ప ఏ ఒక్క ఎంపీటీసీని కానీ ఏ ఒక్క కౌన్సిలర్ గారిని కానీ మేము అసలు మా దాంట్లో రమ్మని అడగలేదు. రెండు, ఏదో కపిలేశ్వరం ఎంపీటీసీ గారికి సంబంధించి ఏదో రెండో రేషన్ షాప్ ఇస్తున్నారు, రేషన్ షాప్ ఉందంటున్నారు. బహుశా నేను అని ఉంటారేమో అలాగే ఇంతకుముందు ఎప్పుడైనా. ఎవరికే మేము ఏ హామీ ఉన్నా ఆయన అడగలేదు కూడా, ఆయన అడగలేదు. అంటే మీరే ఊహించేసుకుని మీరే చెప్పేస్తా ఉన్నారు. మరి అంతకుముందు అలాగే విధంగా వెంటూరు ఉప సర్పంచ్ కూడా అలాగే మాట్లాడారు. అది డిపార్ట్మెంట్ ఇవాళ మా తెలుగుదేశం కూడా చాలామంది రేషన్ షాపులు కేసులు పెట్టారు. కాకపోతే మీ పేర్లు కాకపోతే ఇస్తాం. ఇక్కడ పార్టీలకు సంబంధం లేదు, కులాలకు సంబంధం లేదు. డిపార్ట్మెంటు వారి డ్యూటీ వాళ్ళు చేసుకుంటారు. కానీ మీరు చేసింది ఏంటంటే, ఏదైతే ఇవాళ తాతపూడి ఎంపీటీసీ సభ్యురాలు శ్రీమతి విజయలక్ష్మి గారికి 2.5 సంవత్సరాల తర్వాత ఎంపీపీ పదవి ఇస్తామని చెప్పి మీరు అన్నారట, మీ పార్టీ ఒప్పందం. ఆ పార్టీ ఒప్పందం అమలు చేయట్లేదని చెప్పి సంవత్సరంన్నర పోయిన తర్వాత, అంటే ఇక సంవత్సరం లోపే టైం ఉండగా ఆవిడ వచ్చి మా రెడ్డి ప్రసాద్ గారు అచ్యుతాపురం ఎక్స్ డీసీఎంఎస్ చైర్మన్ గారి దగ్గరకు వచ్చి, సార్ మేము కొంతమంది మాకు ఇలాగ అన్యాయం జరిగింది, మాకు హామీ ఇచ్చి తోట త్రిమూర్తి గారు చేయట్లేదు అని చెప్పి ఆవిడ వచ్చి అక్కడ చెప్పి, ఇంకా కొంతమంది గౌరవ ఎంపీటీసీ సభ్యులతో కలిసి ఆవిడ వచ్చి అడిగితే, సరే అయితే మేము మా పార్టీ కూడా ఆలోచించి మేము చెప్తామని చెప్పి చెప్పడం జరిగింది. ఈ విషయం తెలిసి మీరే మళ్ళీ న్యాయం చేశారు. మీరు మళ్ళీ ఆవిడే మీరు అభ్యర్థిగా పెట్టినందువల్ల మేము ఆ ఎన్నికల్లో కూడా మేము పాల్గొలేదు. ఏదైతే పెద్ద మనుషుల ఒప్పందంగా మీరు ఏం పడ్డారో దాన్ని గౌరవించాం. అంతే. మరి రాయవరం మండలం కానీ, MANDAPETA మండలం కానీ, మున్సిపాలిటీలో కానీ ఎవరిని మేము దింపేద్దామని చెప్పి ఆలోచన మాకు ఎప్పుడూ లేదు, రాదు కూడా. మేము ప్రజాస్వామ్య విధానంలో వెళ్ళేవాళ్ళమే.
కానీ మీరు ఎంచేతో నాకు తెలియదు అది కూడా. మరి మన పాత ఎంపీపీ గారి మీద అభిమానమో లేకపోతే కొత్త వాళ్ళ మీద ఉండకూడదనో మరి తెలియదు. కానీ మీరు ఎందుకు ఇంకా వాళ్ళకి 8 నెలలు టైం ఉండే వరకు ఎందుకు పెండింగ్ పెట్టి కూర్చున్నారు, ఎందుకు వాళ్ళకి మీరు ఇచ్చిన హామీని ఎందుకు అమలు చేయించలేదని చెప్పి ఈ సందర్భంగా వారిని ప్రశ్నిస్తూ ఉన్నాను. ఇక ఏదో మాట్లాడారు, ఏదో మీరు ఆఫ్ చేసేస్తున్నారు, మీరు చేసేస్తున్నారు అని చెప్పని. అలా అభివృద్ధి గురించి మాట్లాడే హక్కు, నైతికత శ్రీ తోట త్రిమూర్తి గారు ఉందా అని చెప్పి నేను అడుగుతా ఉన్నాను. అభివృద్ధి అంటేనే తెలుగుదేశం, అభివృద్ధి అంటేనే జోగేశ్వరరావు, అంతే తప్ప కబుర్లు చెప్పడం, మాటలు చెప్పడం, మాటలు గాలి చేయడం మాకు అలవాటు లేదు. వింటా ఉంటా కూడా ఎప్పుడు కూడా ఏది ఉన్నా కూడా మేము నిక్కచ్చిగా చేసుకెళ్ళాం. ఇవాళ మేము ఛాలెంజ్ చేస్తున్నాం. 2014-19లో ఏం డెవలప్మెంట్ చేసాం ఆ రోజుల్లో మీ గవర్నమెంట్ ఉండగా గ్రామాల్లో ఫ్లెక్సీలు పెట్టాం. ఆ ఫ్లెక్సీలు తీసేసి చింపేయడానికి మీరు ట్రై చేశారు తప్ప పక్కన ఫ్లెక్సీలు పెట్టమని మళ్ళీ ఆ ఫ్లెక్సీ మీద అడిగాం. మీరు 4 సంవత్సరాలు మీరు అధికారంలో ఉన్నారు, ఆఖరి సంవత్సరంలో అడుగు పెట్టారు. ఈ గ్రామంలో మీరు చేసిన అభివృద్ధి ఏముందో ఫ్లెక్సీ రూపాన్న ఈ పక్కన ఫ్లెక్సీ పెట్టమని మేము డిమాండ్ చేసేవాళ్ళు. చేస్తే ఎక్కడ కూడా ఏ గ్రామంలో కూడా మీరు ఫ్లెక్సీ పెట్టకుండా మా ఫ్లెక్సీలు చింపడానికి అప్పుడు మీరు ప్రయత్నం చేశారు. అవునా కాదా? సమాధానం చెప్పండి. ఇవాళ కూడా నేను ఛాలెంజ్ చేస్తూ ఉన్నాను. ఇవాళ ఎన్ని అప్పుల్లో ఉన్నా అభివృద్ధి విషయంలో మేము పనులు పెట్టిస్తూ ఉన్నాం. మరి ఇవాళ మీరు ఏం చేశారో ఒకసారి ఛాలెంజ్. రాష్ట్ర ప్రభుత్వం నిధుల నుంచి 5 సంవత్సరాల్లో ఏం చేశారో, 5 సంవత్సరాలు అన్నాం, మొదటి సంవత్సరం గురించి నేను మాట్లాడినాం. పిల్లి సుభాష్ చంద్రబోస్ గారు కొన్ని పనులు చేశారు. మీరు అధికారంలోకి వచ్చాక, మీరు ఇన్ఛార్జిగా అయ్యాక 4 సంవత్సరాల్లో MANDAPETA మున్సిపాలిటీలో కానీ గ్రామాల్లో కానీ ఏమేం చేశారో ప్రెస్ రిలీజ్ చేయండి. మేము ఈ సంవత్సరంన్నరలోనే ఏమి శాంక్షన్ తెచ్చామో మేము రిలీజ్ చేస్తాం. అంతే తప్ప అభివృద్ధిని అడ్డుకుంటున్నారన్న మాట లేనిపోని మాటలు మాట్లాడటం మాత్రం కరెక్ట్ కాదు. ఇంకొక విషయం చెప్తా ఉన్నారు, కపిలేశ్వరం మండలంలో ఎన్ఆర్జీఎస్ వర్క్స్ గురించి ఏదో వచ్చినాయట అని చెప్పారు. ఆయన వచ్చినాయి, దాన్ని కూడా ఆయన పెండింగ్ పెట్టేస్తున్నారు, మురిగిపోతాయి అంటారు. ఎన్ఆర్జీఎస్ నేను ఇస్తున్నాను శాంక్షన్. మన గౌరవ పవన్ కళ్యాణ్ గారు, శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి యొక్క నారా చంద్రబాబు గారి నాయకత్వంలో పంచాయతీరాజ్ శాఖ మంత్రులు శ్రీ పవన్ కళ్యాణ్ యొక్క సారథ్యంలో ఇవాళ ఎన్ఆర్జీఎస్ నేను ఇస్తున్నాను. 2,07,00,000 అనుకుంటాను. కపిలేశ్వరం మండలం 3 నెలల క్రితం ఆ పంచాయతీలు తీర్మానం చేస్తే 3 నెలల క్రితం నుంచి తీర్మానం పక్కన పెట్టి మేము చెయ్యం అని మీరు పక్కన పెట్టిన విషయం కాదా, వాస్తవం కాదా? మరి రాయవరం మండలం, MANDAPETA మండలం, కపిలేశ్వరం మండలం, 3 మండలాలు వైఎస్ఆర్ మండలాలే. కపిలేశ్వరం మండలంలోనే ఎందుకు సమస్య వస్తుంది? రాయవరం మండలం ఎందుకు సమస్య రావట్లేదు? MANDAPETA మండలం ఎందుకు సమస్య రావట్లేదు? చెప్పండి సమాధానం. ఇక్కడ జరిగేదంతా కూడా మీ యొక్క ఆదేశాలతో మీరు ఒక తప్పుడు విధానంలో మీరు ముందుకు సాగుతూ ఉండి అదే విధానాన్ని ప్రజలకి అభివృద్ధి విషయంలో పక్కన పెట్టాలని, అభివృద్ధి జరగకూడదని ఒక తప్పుడు ఆలోచనతో మీరు ముందుకు సాగుతూ ఉంటే దాన్ని మేము, మీరు కపిలేశ్వరం మండలం తీర్మానం పెండింగ్ పెట్టారు, మండలం తీర్మానం వెంటనే MANDAPETA మండలం, రాయవరం మండలం మా ఇన్ని ఆ ప్రపోజల్ మార్చుకున్నాం, ఇక్కడ డెవలప్ అవుతూ ఉంది. మీరు చేసిన పనుల వల్ల కపిలేశ్వరంలో ఉన్నటువంటి 19 గ్రామాలు ఇబ్బంది పడతా ఉన్నాయి. కానీ వాళ్ళు కూడా ఇబ్బంది పడినే ఉన్నాం. ఇంక 8 నెలలు, 8 నెలలు పోయిన తర్వాత ఆ గ్రామాలు కూడా పరుగులు పెడతాయి అభివృద్ధి విషయంలో. అంతే తప్ప ఇక్కడ నేను ఆఫ్ చేయడం అనే ప్రశ్న మీరు మాట్లాడే మాటలన్నీ కూడా తప్పని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి ఒకే ఒక్క ప్రశ్న, ఆఖరి ప్రశ్న, రాయవరం మండలం ఎందుకు ఈ సమస్య ఉత్పన్నం కావడం లేదు, MANDAPETA మండలంలో ఎందుకు ఈ సమస్య ఉత్పన్నం కావడం లేదని చెప్పి సూటిగా ప్రశ్నిస్తా ఉన్నాను. దీనికి సమాధానం చెప్పండి.